ఇది కూడా క్యాష్యువలేనా మేడం గారు అన్ని చేస్తారంట అన్నీ అంటే ఏంటి అదే కానీ అది ప్రేమ కాదంట ఊరికే క్యాషువల్ అంట అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే కానీ నాకు అది పెద్ద విషయం నన్ను వీలా మా ఇంట్లో పెంచలేదే నిన్ను ప్రేమించాను కదా నన్ను నేనే నువ్వే నన్ను కొట్టు కొట్టు. ఇది క్యాషువలే అవును రా క్యాషువల్ గానే చేశాను అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మణితరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే అన్నీ అంటే ఏంటి జస్ట్ సెక్స్ మాట కూడా అనలేకపోతున్నాం అది నీ మెచ్యూరిటీ లెవెల్ నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం నువ్వు లవ్ చేశానని చెప్పినప్పటి నుంచి నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాయి లవ్ విత్ యూ ఇప్పుడు చెప్తున్నా చెంది యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్లో కలకలం రేపింది అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు ఏంటో ఈ కుర్రాలు ఈజీగా ప్రేమలో పడిపోవడం అది ఫెయిల్ అయితే అంతే ఈజీగా సూసైడ్ చేసుకోవడం లైఫ్ అంటే విలువ లేకుండా పోయింది మీ అబ్బాయి లో ఫెయిల్యూరా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడిగాను ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట ఇక్కడ ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చా చెట్టి వాడన్ని అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడ నువ్వేం చేస్తున్నారా ఇంతలా దాగుతుండే ఆపాలి కదా నేను కూడా తాగుతున్నా మీ ఇద్దరు కలిసి వాణ్ణి చెడబట్టండి మేము మారతనావా ఎంత తాగినా ఎప్పుడైనా పడిపోయినా ఏడు సార్ తాగరా పాడది ఎంత బాధన అయినా భరిస్తుంది కానీ తను ప్రేమించిన మనిషి అవమానిస్తే తట్టుకులేశ్రీ యాక్చువల్లీ తప్పు నాదే ఒక్క తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను లో ఆఫీస్ నేనే సారీ చెప్తాను ఆఫీసా అసలు ఇంత జరిగాక రేపు ఏ మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్ కి ఛాన్సే లేదు సారీ చెప్తా అని చెప్పకుండా ఆ పేపర్ ఏంటి ఏంటది ఏంటిది మాటలు రావని ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యావా నా బాబే ఏం ప్రిపేర్ అయ్యవరాయన నిన్న పార్టీలో అందరి ముందు నీకు చీప్ గా మాట్లాడాను నన్ను క్షమించేసింది లైఫ్ లో ఫస్ట్ టైం మందు తాగాను అందుకే నా కంట్రోల్ను నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు నీ గ్యాబగానే నెమరు వేసు నెమరు వేసుకుంటున్నావా ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు అరే తను కొరియన్ వెబ్ సిరీస్ లో ట్రెండింగ్ ఉంటే నువ్వేటా కార్తీక దీపంలో డాక్టర్ బాబు మాట్లాడాలి నేను వెళ్ళి మాట్లాడతాను చూసి హాయ్ సింధు యూ లుకింగ్ గ్రేట్ టుడే సింధు ఇట్ హ్యాపెన్స్ లైఫ్ ఇస్ ఎ సిరీస్ ఆఫ్ వెబ్ సిరీస్ అందులో కొన్ని ఎపిసోడ్స్ నీకు నచ్చొచ్చు కొన్ని నచ్చకపోవచ్చు కేవలం ఒక్క ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం మానేస్తామా నో రైట్ సింధు యు నో వన్ థింగ్ లైఫ్ ఇస్ ఆల్ అబౌట్ మూవింగ్ ఆన్ సారీ ఎలా ఉంది సతీష్ కొంచెం వేడిగా ఉంది సార్ జాగ్రత్త

ఏం చెప్పు సింధు యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అనడం తప్పే నేను సారీ చెప్దాని వచ్చాను బట్ యాక్చువల్లీ ఏమైనా యాక్చువల్లీ అనే వార్డ్ తీసేసి చెప్పు అప్పుడు వెంట సింధు నేను ఫస్ట్ టైం తాగాను అది నాలుగు నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు సారీ చెప్దామని సింధు సింధు పాపమే త్రీ డేస్ నుండి బ్రతిమతున్నాడు మాట్లాడచ్చు కదా అబ్బాయిలు బ్రతిమలాడితే ఉంటారు కదా అమ్మాయిలందరూ అందరూ సైకుల్ గా ఉంటారు కదా Bir sabır మన ఇద్దరు రిలేషన్షిప్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా యా నేను కూడా అదే అనుకుంటున్నా మన ఇద్దరం కలిసి ఆఫీస్ కెళ్ళేలా ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి కాకుండా ఇద్దరం ఒకే ఇంటికి వెళ్ళేలా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కపక్కనే ఇలా దగ్గరగా ఉండేలా నువ్వు పెళ్ళన్నావా నువ్వు లివిన్ అన్నావా లివిన్ ఏంటి సింధు నేను చెప్పిన మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు అందుకే కదా లెవెన్ సింధు మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నావు సింధు స్టాప్ ఇట్ శ్రీ అప్పుడే పెళ్ళేంటి కొన్ని రోజులు లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం లెట్స్ గెట్ ఇన్ లివిన్ మళ్ళీ లివిన్ ఇన్ ఏంటి సింధు జస్ట్ ఇమాజిన్ శ్రీ లివ్ ఇన్ లో మన ఇద్దరువే ఉంటాం పెళ్లిలాగా రెస్ట్రిక్షన్స్ ఉండవు మనకి కావాల్సినంత ఫ్రీడమ్ ఉంటుంది ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు దానివల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇలా పెళ్లి కాకుండా ఉంటే ఇద్దరు కలిసి ఉండాలంటే కావాల్సింది పెళ్లి కాదు ప్రేమ సరే నాకు టైం కావాలి త్వరగా వేసి చెప్పు నేను వెయిట్ చేస్తుంటా మలింగాగాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదా వావ్ ఫస్ట్ సీజన్ లో లవ్ సెకండ్ సీజన్ లో లివ్ వెరీ ఇంట్రెస్టింగ్ నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి ఇదంతా కరెక్ట్ కాదండి పెళ్లి అనేది టెస్ట్ మ్యాచ్ లాంటిదిరా పద్ధతిగా ఆడాలి అదే లివ్ ఇనంటావా 2020 దబిడి దిబిడే సర్ నన్ను అడిగితే వద్దనే చెప్తాను సర్ ఆ పెళ్లి అయితే మొత్తం మనమే ఖర్చు పెట్టాలి అదే లివ్ లో అయితే 50 50 లివెన్ మీద మీ అభిప్రాయం ఏంటండి యాంక్ చెప్తారా